మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ కొంతం వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కొంతం వెంకట్రెడ్డి, సెక్రటరీ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు D9 TV Telugu channel వారికి మా గ్రామ పంచాయతీ ఆవరణలో జరుగుతున్నటువంటి ప్రజాపాలన అనేది 28 తారీఖు నుంచి ఉదయం 8 గంటలకు స్టార్ట్ అయ్యి జాయింట్ కలెక్టర్ గారు మరియు జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఎంపీపీ గారు, మా లోకల్ బాడీ అంతా కలిసి ఆ రోజు ప్రోగ్రాం పెట్టి, ఏది మన గ్రామ సభ పెట్టి, గ్రామ సభ ద్వారా ఏదైతే జాయింట్ కలెక్టర్ గారు మాకు ఏవేవైతే సూచనలు ఇచ్చినా ఆ సూచనల ప్రకారమే మా గ్రామ పంచాయతీ సిబ్బంది సెక్రటరీ గారు, మరి బిల్ కలెక్టర్ గారు, మా సిబ్బంది అందరూ కృషితోటి పొద్దుగాలనే 8 గంటల వరకు ఇక్కడ ప్రజలు రాకముందుకే వాళ్ళు మేల్కొని వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఈ వారం రోజులు ఈ ప్రజాపాలన దరఖాస్తులు కానీ ఇవ్వడం కానీ స్వీకరించడం కానీ జరిగింది. మరి వారికి ప్రత్యేకత కృతజ్ఞత తెలుపుతున్నాం. ఎందుకంటే మా గ్రామ పంచాయతీ స్టాఫు రాత్రి 8 గంటల దాకా ఉండి కూడా వాళ్ళు వర్క్ చేసుకోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా అన్ని వసతులు కల్పించి వాటర్ కానీ, మా నుంచి అయ్యే వాటర్ కానీ, చాయ్ ఏమన్నా కానీ ఇవ్వడం జరిగింది. మరి ఇక స్వచ్ఛందంగా కొంతమంది కూడా వచ్చి మేము కూడా ఫామ్ నింపుతాము, వాళ్ళు రానోళ్ళు ఎవరన్నా ఉంటే కూడా నింపుతామని కూడా వాళ్ళకు కూడా మేము సహాయ సహకారాలు అందించడం. మరి ఏదైనా ప్రజాసేవనే. మరి ఆ ప్రజాసేవకు అందరూ అనుగుణంగా ఉండే
ఈ ఈ ఈ వారం రోజుల్లో ఏమన్నా కొత్త ఏమన్నా సమస్యలు ఏమన్నా మీ ముందుకు వచ్చినాయా?
వారం రోజుల్లో కొత్త ఈ సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే ప్రజలకు ఏదైతే రేషన్ కార్డు ఒకటి సమస్య చాలా వచ్చింది. మరి ఇవన్నీ ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు 5 పథకాలని చెప్పిందో, 6 పథకాలు చెప్పిందో, 6 పథకాలు తప్పకుండా గ్యారంటీగా బీద బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వం న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.
ఆరు పథకాలు.
ఎందుకంటే ఈ 6 పథకాలను నమ్మి మనకు ప్రజలు మన గవర్నమెంట్ను గెలిపించారు కాబట్టి వాళ్ళు చాలా ఆశల మీద ఉన్నారు. ఆ ఆశలను మన వచ్చిన గవర్నమెంట్ నెరవేర్చాలని మా యొక్క విన్నపం. చాలామంది రేషన్ కార్డు కానీ, ఇండ్లు కానీ, బీద బడుగు వర్గాలకు ప్లాట్లు కానీ
మీరు ఒక సర్పంచ్గా మీకు ఏమన్నా ఇది పాసిబుల్ అవుతాయని మీకు నమ్మకం ఉందా సార్?
మేము గతంలో 2-3 సార్లు కూడా ఇచ్చినాం. మరి అది గవర్నమెంట్ ఏం డిసిజన్ తీసుకుంటుందో మేము చెప్పలేము. చాలామంది అయితే నానా అవస్థలు పడుతారు, కార్డులు కానీ ఇండ్లకు కానీ.
అలాగే ఏదైతే ఇప్పుడు ఆరు స్కీములు పెట్టిరో అందులో వితంతు పింఛను కానీ, మళ్ళీ అలాగే 2000 ఇవి చాలామంది ప్రజలు ఆశిస్తారు.
ఈ ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
ప్రజల రెస్పాన్స్ మంచిగానే ఉంది. ఎందుకంటే అన్నీ మాకు రావాలి అనే ఉద్దేశంలో మీద ఉన్నారు చాలామంది. మరి అది చేస్తే గవర్నమెంటు చాలా అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఏవైతే పథకాలు పెట్టారో ఆ పథకాలు కూడా నెరవేరిస్తే మాత్రం చాలామంది హ్యాపీగా ఉంటారని నేను చెప్తాను.
వారికి మన కొత్తగా వచ్చిన గవర్నమెంట్ వారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలన భాగంగా మేము కాచవాని సింగారం గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో మేము 28వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు పెట్టిన రోజులలో మేము ప్రజాపాలన అప్లికేషన్ రిసీవ్ చేయడం తీసుకోవడం జరిగింది. మేము సుమారు మొదటి రోజు ఒక 19 కౌంటర్లు ఏర్పాటు చేసేసి పెద్ద ఎత్తున చైర్మన్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మా సిఇఓ గారు, ఎండిఓ గారు వీళ్ళందరూ వచ్చారు, ఓపెన్ చేశారు. ఆ ఓపెన్ చేసిన కానీ మేము కౌంటర్లు పెట్టేసి మంచిగా చేసినాం. తర్వాత తెల్లారి 3 నుంచి ఒక 5-6 కౌంటర్లతోటి రిసీవింగ్ అప్లికేషన్ తీసుకున్నాం. మంచి స్పందన ఉంది, పబ్లిక్లలో బాగా వస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 1600 అప్లికేషన్లు మన ఈ 5 స్కీమ్లకు సంబంధించిన 1600 అప్లికేషన్లు వచ్చినవి.
6 స్కీమ్.
6 స్కీమ్లలో ఒకటి బస్సులు పోతుంది.
ఆపే.
ఇక 5 స్కీమ్లలో 1600 అప్లికేషన్లు వచ్చినవి. ఒక 700 చిల్లర అప్లికేషన్స్ అదర్స్ అంటే రేషన్ కార్డు వగైరా కొన్ని వాళ్ళ అలాంటి
స్పెషల్గా మీ ఆఫీసర్స్కి మీకు ఏమైనా ఆదేశాలు ఉన్నాయా వీటి మీద? ఇంకేమన్నా త్వరగా ఏమైనా అమలు చేయాలని ఏమైనా ఉన్నాయా?
వచ్చిన త్వరగా అమలు చేయాలనేది అది పై ఆఫీసర్ల, అఫీషియల్ ఆఫీసర్లది, గవర్నమెంట్ యొక్క సజెషన్ ఎట్లా ఉంటే అది మేము వాళ్ళు చెప్తా ఉంటే మేము చేయడం తప్ప అలాంటివి అనేది మేము ఏ రోజు ఈ షెడ్యూల్ ఏమి ఇస్తారో ఆ షెడ్యూల్ అమలు చేయడమే మేము. కానీ దాని గురించి వాళ్ళు ఎప్పుడు ఏంది అనేది మేము చెప్పలేము కదా.
అంటే మీరు చూసి ఉంటారు, ఒక్కొక్క జిల్లాలో ఇన్ని రేషన్ కార్డులు పోయినాయి, ఒక్కొక్క జిల్లాలో ఇన్ని రేషన్ కార్డులు పోయినాయి, చాలా మటుకు రేషన్ కార్డులు పోయినాయి, మీరు కూడా పేపర్లో చూసి ఉంటారు. అలాగా రేషన్ కార్డు లేని వారికి మీకు ఏమైనా ఆర్డర్స్ వేసారా?
మాకేమైనా వాళ్ళ ద్వారా నుంచి వెళ్ళి వైట్ పేపర్ల మీద కానీ లేకపోతే ఏదో మన వాట్సాప్లో వచ్చినటువంటి ఏదో అవి గవర్నమెంట్ సప్లై ఏం చేయలేదు కానీ కాకపోతే కొన్ని వాటిని ప్రొఫార్మాలు వాట్సాప్లో వచ్చిన ప్రొఫార్మాలు లేకపోతే వైట్ పేపర్ మీద వాళ్ళు సెల్ఫ్గా రాసుకొని తెచ్చి ఇచ్చిన వాటిని తీసుకోమని మా గవర్నమెంట్ ఇచ్చారు. వాళ్ళకి ఇప్పుడు ఈ స్కీములే కాకుండా పర్సనల్గా వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ఇన్ని రోజుల నుంచి ఏమేమి అవసరాలకు ఇబ్బంది పడుతున్నారో అవన్నీ వాళ్ళ అప్లికేషన్ ద్వారా తీసుకోమని చెప్పారు. కాబట్టి వాటిని కూడా మేము సపరేట్ కౌంటర్ పెట్టి అదర్స్ తీసుకుంటున్నాము.
మీరు ఒక ఆఫీసర్గా ఈ రేషన్ కార్డులు ఎప్పటి వరకు రావచ్చు అని మీకు అంచనా ఏమైనా ఉందా సార్?
అది గవర్నమెంట్ ఇదంతా ఆన్లైన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వన్ బై వన్, ఇప్పుడు మనం ఒకసారి ఏదైనా చేయాలంటే కాదు కదా, వన్ బై వన్ గవర్నమెంట్ అధికారులందరూ దాన్ని పరిశీలించి ఇవన్నీ గవర్నమెంట్ సమర్పిస్తే గవర్నమెంట్ ఎప్పుడైతే దాన్ని ఆలోచన చేసి ఎట్లా చేయాలన్న అదే అనేది గవర్నమెంట్ యొక్క పాలసీ.
ఇప్పుడు ఈ 6 పథకాలకు సంబంధించి ఏ పథకానికి ఎక్కువ రెస్పాన్స్ ఉంది, ఏ పథకానికి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి?
అంటే ఇవన్నీ 1600 అప్లికేషన్లు, ఇవన్నీ 5 పథకాలకు సంబంధించిన అప్లికేషన్స్ వచ్చినాయి.
ఆడున్నావు?
ఒక 600 చిల్లర వచ్చినాయి రేషన్ కార్డుకు, అవి ఎక్కువ రేషన్ కార్డుకు వస్తున్నవి. మిగతా స్కీమ్లకు పెన్షన్లకు కానీ వాటి
ఎక్కువ మాత్రం రేషన్ కార్డుకి ఎక్కువ వస్తున్నాయి.
రేషన్ కార్డ్స్ పెన్షన్స్
ఇంకోటి అదేదో ఇప్పుడు ఆడపిల్లకి 2500 అని
ఇక అవన్నీ ఒకటే ఫామ్లో ఉంటాయి. అవన్నీ ఎక్కువ శాతం అంటే టిక్లు వాళ్ళు వాళ్ళు ఎంచుకునేవి అన్నీ ఎంచుకుంటున్నారు.
ఎక్కువ శాతం దేనికి?
దాంట్లో ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులను బట్టేసి గవర్నమెంట్ డిసైడ్ చేసేసి అర్హులకు లబ్ధి చేకూరుస్తారు.
ఇప్పటివరకు ఎన్ని రావచ్చు సార్ మీ ఊర్లో అప్లికేషన్స్ ఎన్ని రావచ్చు మీ ఊరు?
ఏంటివి 1600 అప్లికేషన్స్ స్కీమ్ సంబంధించిన వచ్చినవి,
1600 వచ్చింది.
700 చిల్లర అదర్స్ అప్లికేషన్స్ వచ్చినవి. కాబట్టి మేము మాకు కూడా ఇప్పుడు ఈ అన్ని మిగతా మేము కూడా హెల్ప్ డెస్క్ పెట్టి మా సిబ్బందితోటి మేము వచ్చిన వారికి ఇబ్బంది కలగకుండా వాటర్ కానీ, ప్లస్ వచ్చిన ఫామ్స్ ఫిలప్ చేయడం కానీ, ఇంకేది ఉన్నా కూడా వాళ్ళకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యాలు కల్పించి చేస్తున్నాం. అట్లే కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి కూడా హెల్ప్ డెస్క్లు పెట్టేసి వాళ్ళు కూడా మా పర్మిషన్ తీసుకొని ఇబ్బంది కాకుండా మేము చేస్తామంటే సరే మేము చేసేంతవరకు ఇంకా కొద్దిగా ఎక్కువ పబ్లిక్ వస్తున్నప్పుడు మీరు కూడా చేసుకున్న మా సర్పంచ్ గారు వీళ్ళు చెప్పినందుకు వాళ్ళు కూడా కొంతమంది అన్ని పార్టీలలో ఒక పార్టీ అనేది ఏం లేదు, అందరూ స్వచ్ఛందంగా వచ్చేసి కొంతమంది రాసిస్తున్నారు. మా పని మేము చేస్తున్నాం, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అందరికి వాళ్ళు మాకు సహకరిస్తున్నారు, మేము వాళ్ళకి సహకరిస్తున్నాం. ఏ ఇబ్బంది లేకుండా ఇవాడి వరకు ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఓకే, కొత్త ప్రభుత్వం వచ్చింది కదా సార్, ఎలా ఉంటుందని మీరు ఒక ఆఫీసర్గా చెప్తున్నారు?
మేము ఏ ప్రభుత్వం వచ్చినా పని చేయాల్సిందే తప్ప ఈ ప్రభుత్వం మంచిది కాదు, ఆ ప్రభుత్వం మంచిది కాదు. మేము ప్రభుత్వం మనుషులం. ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మేము ప్రభుత్వం మనుషులం ఉంటాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఏ ప్రభుత్వం మంచిది కాదు అనలేము, చెడు కాదు అనలేము. ప్రభుత్వాన్ని చెప్పిన పని చేయడమే మా బాధ్యత. కాబట్టి అన్ని ప్రభుత్వాలు మాయే, అందరూ మంచి వాళ్ళే, అందరూ మా వాళ్ళే.